విగ్రహాలకు అర్పించిన మేకలు కానీ ఇతర పదార్థాలు కానీ తినవచ్చా అన్నయ్య? దీనికి సమాధానం చెప్పండి. ఆరోగ్యం జాగ్రత్త అని ధన్యవాదాలు. ఓకే నాన్న, నిరభ్యంతరంగా తినవచ్చు. అవన్నీ కూడా మన తండ్రి మన కోసం చేసినవి. ఏదో విగ్రహాల దగ్గరికి అర్పించారు కాబట్టి అది పొట్టేళ్ళు మాంసమో లేదంటే గొర్రెపోతు మాంసమో వీటిని మనం తినకూడదు అలా అనుకుంటే, ఈరోజు మీరు మేక మాంసం తినే ప్రతిసారి ఎక్కడికి వెళ్తారు? మీలో ఎవరైనా మేక మేకలు కోసేవాళ్ళు ఉన్నారేంటి చెప్పండి? మీరు వెళితే అగోండి ఆ మసీదు దగ్గర ఉన్న మరి ఇస్లాం సోదరులైన వాళ్ళు వాళ్ళే ఎక్కువగా ఈ మటన్ షాపులు వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళు దాన్ని కొయ్యాలంటే ముందు దాన్ని హలాల్ చేస్తారు తెలుసా? అంటే హిందూ సోదరులు ఎలాగైతే వాళ్ళు దేవతలకి విగ్రహాలకు అర్పించి వాళ్ళు బలిని సమర్పిస్తారో, వీళ్ళు కూడా నరికే ముందు కూడా, ఎందుకంటే కత్తితో నరకకుండా ఎలా మేక మాంసం వస్తుంది చెప్పండి? దాన్ని ఖండించాలి, దాని తలను ఛేదించాలి. ఛేదించేటప్పుడు వీళ్ళు హలాల్ చేస్తారు, వీళ్ళు పూజలు చేస్తారు, వాళ్ళు పూజలు చేస్తారు. ఏమండి, ఈరోజు మన సమాజంలో బయటికి వెళితే పచారీ కొట్టు దగ్గర మొదలుకొని అన్నీ కూడా పూజలు పునస్కారాలతోనే ప్రారంభమవుతాయి. మీరు కొత్త కారు కొనాలనుకోండి, ఆడక్కడ పూజ చేస్తాడు ఉదయం వచ్చి. మీరు బియ్యం కొనడానికి మీరు షావుకారు కొట్టుకెళ్ళారు అనుకోండి, తెల్లవారే అతను వచ్చి పూజ చేస్తాడంటే ఒంట్లో మొత్తం అతని కొట్లో ఉన్న సామాన్లన్నిటికీ కూడా ధూపం వేస్తాడు, లేదంటే అన్నింటినీ కలిపి అగరబత్తీలు వెలిగించి పూజ చేస్తాడు. అలాగని మీరు బియ్యం తినడం మానేస్తున్నారా, పప్పులు కొనడం మానేస్తున్నారా చెప్పండి? ఏది కొనడం మానేస్తారు? ఇది ఎవరో ఏదో చేయటం వల్ల ఏదో అయిపోతుంది అనే ఒక దౌర్భాగ్యపు భ్రమ మనకు ముందున్న క్రైస్తవ తరాలు పెట్టేశారండి. ఎందుకంటే వాళ్ళకి బైబిల్ సరిగ్గా తెలియకపోవటం, వాళ్ళంతా మళ్ళీ వయసులో పెద్దోళ్ళు. ఈ దౌర్భాగ్యమైన ఈ క్రైస్తవ లో బైబిల్ అర్థం కాని చాలామంది ఇలాంటి తప్పుడు విధానాలు అంటే ఏంటి, మనం బలి అర్పించిన తినకూడదు, హిందువులు ఇచ్చిన ప్రసాదాలు మనం తినకూడదని చాలా వరకు బైబిల్ సరిగ్గా అర్థం కాకపోవడం ఇలాంటి తప్పుడు విధానాలు క్రైస్తవ్యంలో ప్రవేశపెట్టి ఎక్కువగా క్రైస్తవులను మరి వీళ్ళు హైందవ సోదరులకి విరోధులుగా చేశారండి. వాళ్ళే ఇరుగు పొరుగును కలిసి ఉంటున్నాం, వాళ్ళతో ప్రేమగా మనం మసలుకోవాలి. వాళ్ళ ప్రేమలు విందులు ఏమైనా జరిగేటప్పుడు మనకి ఏమంటే పసుపు అంటించి మన కార్డులు ఇస్తారు, ఆహ్వానాన్ని పలుకుతారు, గృహప్రవేశానికి పిలుస్తారు, వాళ్ళకి ఏమైనా పిండి వంటలు వండుకుంటే ప్రేమతో మనకి ఇస్తారు. ఏమండి, వాళ్ళు ఇచ్చింది ఏది మనం తినం. మీరేమైనా ఇస్తే మాత్రం మీ పెళ్ళికి వచ్చేయాలి, మీ క్రిస్మస్ రోజు మీరు ఇచ్చిన వాటి తినేయాలి పిండి వంటలు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఇది ఇది కేవలం ఇది ఒకప్పటి అజ్ఞానం కనుక వాటన్నిటిని తొడి తుడిచిపెట్టేసిందే మొట్టమొదటిసారిగా జయశాలి గారి ఈ సంచలనాత్మక సందేశాలన్నీ కూడా ఈ అజ్ఞానాన్ని పారద్రోయడానికి ఒక సత్యం ఏమంటే, నిజంగా ఆయన పుట్టనంత వరకు బైబిల్ అనేది ఈ కోణంలో చదవాలి అనేది ఎవరికి తెలియదండి.
ఆయనకు పుట్ట ఆయన పుట్టిన కాలంలో కూడా చాలామంది గొప్ప గొప్ప పేరు పేరు ప్రఖ్యాతులు గాంచిన మరి అంతర్జాతీయ బోధకులు ఉన్నారు. వాళ్లకు కూడా ఏమీ తెలియదండి. ఏమండి, వయస్సును బట్టి వచ్చే గొప్పతనం గొప్ప కాదు, లేదా దేశాన్ని బట్టి వచ్చే గొప్పతనం గొప్ప కాదండి. ఈరోజు మన వాళ్ళు కూడా ఏ బోధకుడు అంటే అమెరికా బోధకుడు అంటే గొప్పోడు, కెనడా బోధకుడు అంటే గొప్పవాడు, ఆస్ట్రేలియా బోధకుడు అంటే గొప్పోడు. ఏమండి, దేశాన్ని బట్టి కాదు బోధకుడికి వచ్చే గొప్పతనం, బైబిల్లో ఉన్న సబ్జెక్ట్ బట్టి. ఒక ఇండియన్ బోధకుడు చెప్పడానికి ఇండియన్ బోధకుడా, ఏ భారతదేశాన్ని బట్టి వాళ్ళకున్న ఒక చిన్న చూపు. ఈరోజు మన సింహగర్జన రాసి ప్రపంచ దేశాలకి వాళ్ళందరికీ పంపించినా పంపించా ఎందుకు రెస్పాన్స్ లేదు? ఎవరో కొంతమంది ఏదో రెస్పాండ్ అయ్యారు తప్పించి మిగతా మెజారిటీ తొంభై తొమ్మిది శాతం ఎందుకు రెస్పాండ్ అవ్వలేదంటే, ఎవరో ఒక చిన్న భారతదేశం, అగ్రరాజ్యాల్లో లేనిది భారతదేశం, మాకు ఎంతో ముందున్న ఈ అగ్రరాజ్యాల్లో వాళ్ళమైన మాకు తెలియంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అండి ఈ దౌర్భాగ్యమైన ఆలోచనలు ఉంటాయి. అంటే ఏంటి, మేము తెల్లవాళ్ళం, మాకంతా తెలుసు, మేమే పరమజ్ఞానులం. ఏమండి, ప్రపంచంలో మిగతా విషయాలన్నింటిలో మీరు జ్ఞానులు కావచ్చేమో ప్రపంచంలో ఉన్నవాళ్ళు, ఎక్సెప్ట్ బైబిల్. బైబిల్లో జ్ఞాని గొప్పవాడు అనేవాడు ఎవడైనా ఉన్నాడు అంటే అది భారతదేశంలోనే ఉన్నాడు. ఇది ప్రపంచ దేశాలు ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. ఒకవేళ లేదు గొప్ప సబ్జెక్ట్ మా దగ్గర ఉందంటే ఈ పాటికి ఇలాంటి అంశాలన్నీ బయటకు వచ్చి ఉండాలి. ఏమంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ప్రకటించబడుతున్న అంశాలు ఈ శాస్త్రీయమైనవి, విశ్వ ఖగోళానికి సంబంధించినవా, వైద్య శాస్త్రానికి సంబంధించినవా, ఏమండి ఇక చారిత్రాత్మక సంబంధించిన ఎన్ని సబ్జెక్ట్స్ తీసి బయటకు చెప్పామండి. ఇవన్నీ బయట వాళ్ళు ఎవరైనా చెప్పారా? ఎవరి దగ్గర కాపీ కొట్టిన బోధలు కావండి ఇవి. ఎవడవో పుస్తకాలు చదివిన అంతకన్నా కాదు, ఎక్సెప్ట్ బైబిల్. కేవలం స్వచ్ఛమైన బైబిల్ను అరవై ఆరు పుస్తకాలను చదివి మాత్రమే మీకు చెప్పబడిన పాఠాలు ఇప్పటివరకు మీరు విన్నవి, ఇక ముందు వినబోయేవి కూడా. ఎవడో కామెంటరీలు చదివి, ఎవడో చెప్పిన విషయాలు చదివి ఎప్పుడూ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ బోధించదు. కనుక ఇలాంటి వాటికి ఇప్పుడు చెక్ చెప్పేశాం. స్వస్థతలకు చెక్ చెప్పాం, భిన్నమైన బోధలకు చెక్ చెప్పాం. ఏమండి, ఇదిగో ఇట ఇటువంటి తప్పుడు విధానాలకు, క్రైస్తవులు నా దొంగ ఆచారాలకు చెక్ చెప్పాం. ఏది గుడ్ ఫ్రైడే అని, క్రిస్మస్ అని, ఏమండి ఈస్టర్ అని, ఇలా ఎన్ని అండి ఎన్ని ఈరోజు. అందుకే మనం మన ఇప్పుడు మన వీడియోస్ ఎవరు ఎందుకు బయట చూడరు? <laughs> ఎందుకో తెలుసా? వాళ్ళకి మనం పడం, మన పేరంటేనే వాళ్ళకి ఎగటు. అయితే దానికి మనమేం బాధపడం. ఎందుకంటే యేసుప్రభు ఒక మాట అన్నాడు, ఏంటంటే, నాన్న లోకం నన్ను ద్వేషించింది, మిమ్మల్ని ద్వేషించకుండా ఎలా ఉంటుంది చెప్పండి? మీకంటే ముందు నన్ను ద్వేషించిందని తెలుసుకోండి. కనుక యేసుప్రభువును లోకమంతా ద్వేషిస్తుంది, మరి మనం ఆయన అనుచరులం కాబట్టి మనల్ని కూడా వీళ్ళు ద్వేషిస్తారు. కనుక వాళ్ళు ఏదో వాళ్ళు మనకి మేకతోలు కప్పాలనో, లేదంటే వాళ్ళు ఏదో మనకు ఓటేయాలనో, లేదంటే వాళ్ళు ఏదో మనకు వ్యూస్ ఇవ్వాలనో, ఏమంటే ఇవేమీ మనకు పట్టింపు లేదు. సత్యాన్ని మనం ప్రకటించుకుంటూ వెళుతున్నాం. అది వెబ్సైట్లో ఉంది, అది ఇంగ్లీష్లో ఉంది, కన్నడలో ఉంది, తెలుగులో ఉంది, హిందీలో ఉంది. ఇన్ని భాషలలోనికి ఈరోజు మనం తర్జుమా చేసి పంపించగలుగుతుంటే వినకపోవటం వాళ్ళ కర్మ.
మన వంతు మనం ప్రకటించాం. ఒకవేళ వెళ్ళినా వీడెంత గొప్ప జ్ఞానం చెప్పాలా, వీడెంత గొప్పవాడని అసూయండి. అసూయ వాళ్ళు లేదని మీరు అనుకోకండి సుమా. ఇదిగో ఈ మధ్యన చూసారా, నిన్న జరిగిన వాస్తవం ఏంటంటే ఈ ఏమంటే గెలాక్టిక్ అట్లాంటిక్ అని చెప్పి ఏదో ఈ విశ్వంలోకి స్పేస్ టూరిజం అనేది కొంతమంది వెళ్ళారండి. ఒక నలుగురు ఒక ఆరుగురు కలిపి మొత్తానికి వెళ్ళారు, పైలట్లతో కలిపి. అలా స్పేస్లోనికి వెళ్ళి ఒక పదిహేను నిమిషాలు అలా ఉండి మొత్తానికి ఒక గంటన్నర ప్రయాణం చేసి వచ్చేసారండి క్షేమంగా. దీనిని వ్యతిరేకిస్తూ అత్తరే మీరు వెళ్ళింది స్పేస్లోనికి కాదు, ఆ జెఫ్ బెజోస్ అని ఉంటుంది కదా అమెజాన్, ఈరోజు పెద్ద సైట్, ఎందుకంటే వాళ్ళు కూడా కొద్ది రోజులు వెళ్ళిపోతారు పోటీ. వాళ్ళకి ఎంత అసూయ వచ్చేసిందంటే ముందు వీళ్ళు వెళ్ళిపోయారా, మొట్టమొదటిసారిగా స్పేస్ టూరిజం అంటే అలా విమానంలో స్పేస్లోకి తీసుకువెళ్ళి గాడిలో తేలేటట్టు చేసి మళ్ళీ వెంటనే భూమి మీదకి తీసుకొచ్చేసారు, ఇది మొట్టమొదటి కానీ వీళ్ళకే దక్కేసింది కనుక వీళ్ళది కాదు, ఇది మీరు వెళ్ళింది స్పేస్ రోదసీలోనికే కాదు, వంద కిలోమీటర్ల లోపు వెళ్తే అది రోదసీలోకి వెళ్ళినట్టే కాదని చెప్పి ఆ జెఫ్ బెజోస్ అన్నవాడు, ఇంకా అతను సమర్థించే కొంతమంది ఇప్పుడు చూడండి ఆ సోషల్ మీడియాలో కానీ ఆ న్యూస్ మీడియాలో కానీ ఇవే తంతు. అంటే అసూయ, ఒకడు ముందు వెళ్ళిపోయాడని అసూయ. కాబట్టి ఈ అసూయ వాళ్ళకి ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు బైబిల్లో మనం ఎంత గొప్ప విషయాలు చెప్తున్నామని మన పుస్తకాలు చదివి మన జ్ఞానాన్ని తెలిసి వాళ్ళు చెప్తారనుకుంటున్నారా? అబ్బే అసూయ అండి వాళ్ళకి. ఎవడో ఇండియా దేశంలో ఉన్నాడు మాకు చెప్పడం ఏంటి? మరలా మరలా చెప్తున్నాను, ప్రపంచంలో ఏ జ్ఞానంలోనైనా ప్రపంచ దేశాల్లో జ్ఞానులు ఘనులు గొప్పవాళ్ళు ఉండొచ్చు, బట్ బైబిల్లో జ్ఞాని అన్నవాడు ఎవడైనా ఉన్నాడు అంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఇండియా అని మర్చిపోకండి. India care of address ఎక్కడా ప్రపంచంలో లేదు ఈ మహాజ్ఞానం. ఈ తరంలో ఈ తరంలో ఈ సార్వత్రిక క్రీస్తు సంఘాన్ని, బైబిల్ విశ్వవిద్యాలయాన్ని, జయశాలి ఆధ్వర్యంలో ఒక నూతన బోధన విధానాన్ని తీసుకొని వచ్చి ప్రపంచానికి చెప్పింది one and only international university. కనుక ఈ ఈ ఈ మాటలన్నీ కూడా నాన్న, ఈ తప్పుడు విధానాలు మనకు ముందు ఎందరో దొంగలు ప్రవేశపెట్టేశారు. అమ్మో తినకూడదు, ముట్టుకోకూడదు, అవన్నీ శక్తి వచ్చేసింది, లోపలికి వెళ్ళిపోయింది, అవి పూజలు చేయబడ్డాయి, ఏమీ వద్దు. మీకు నచ్చితే ఎక్కడికైనా వెళ్ళండి, ఏదైనా తినండి. ఇస్లాం సోదరులు మిమ్మల్ని ఇఫ్తార్కి విందుకు పిలుస్తారా? హ్యాపీగా వెళ్ళండి. హిందూ సోదరులు మిమ్మల్ని ఏ హిందూ పండక్కి పిలిచినా సరే ధైర్యంగా వెళ్ళండి, don't worry. అక్కడ పెట్టిందేదో పౌలు తిమోతికి కొరింథీ పత్రికలు అంటాడు, మీకు వడ్డించిందేదో మీ ముందు అనాలోచితంగా తినేయండి అన్నాడు. మీరు ఆలోచించొద్దు, ధైర్యంగా మీరు తినేయండి అని ఒక మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదులో అంటాడు. తర్వాత చూడండి, టైం లేదు కదా. సో అన్నీ తినొచ్చు నాన్న, అవన్నీ మన తండ్రి మన కోసం చేసినవి. ఆ నమ్మకం మీకుంటే ఎవరో దీనికి అగరబత్తీలు వెలిగించారనో, ఎవరో దీనికి హలాల్ చేశారనో, ఎవరో దీనికి బొట్టు పెట్టారనో, ఎవరో దీనికి పూజ చేశారనో ఈ తప్పుడు విధానాలకి స్వస్తి చెప్పండి. Okay, be great in the wisdom of God. దేవుని యొక్క ఈ విజ్ఞానంలో మీరు గొప్పవాళ్ళుగా మీరు ఉండాలి. అందుకే అందుకే ఈ యూనివర్సిటీ కృషి చేస్తుంది ఈ మహాజ్ఞానాన్ని ప్రకటించడానికి ఈరోజు ఎంత ప్రయత్నం పడుతుంది. ఓకే.